మల్లన్నసాగర్ ముంపు బాధితుల సమస్యలు వర్ణనాతీతమని, వీరి సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడేవారే కరువయ్యారన్నారు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు. నిర్వాసితుల సమస్యలపై అసెంబ్లీలో ప్రస్తావిస్తారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని మల్లన్నసాగర్ పునరావాస కాలనీలో నిర్వహించిన సిపిఐ జనరల్ బాడీ సమావేశానికి కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు హాజరయ్యారు. నిర్వాసితుల ప్యాకేజీలు, సమస్యలను గూర్చి నిర్వాసితులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇక్కడ వారికి ఇచ్చిన స్థలాల్లోనే శవాలను కాల్చుకునే పరిస్థితి నెలకొన్నదని ఆవేదన వ్యక్తం చేశారు. డబుల్ బెడ్రూమ్ అంటే ఎంతో బాగుంటదనుకున్నా, కానీ వంటింట్లో ఇద్దరు నిల్చునే పరిస్థితి లేదన్నారు. నివాస యోగ్యంగా లేని ఇళ్లను బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించి ఇబ్బందులకు గురిచేశారన్నారు. ఉపాధి కరువై ముంపు బాధితులు అడ్డమీది కూలీలుగా మారారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు వీరి పరిస్థితిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలన్నారు.
ఉమ్మడి రాష్ట్రం చాలామంది ముఖ్యమంత్రులు చేశారు. ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు ఓడిపోయారు. అందువల్ల అసెంబ్లీకి రావాలి, ఈ ప్రజల సమస్యలు పట్టించుకోవాలి. ఇక్కడున్న మంత్రి గారు కూడా రావాలి, పొన్నం ప్రభాకర్ గారు వచ్చి దీన్ని చూడాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళాలి. సందర్భం అవకాశం దొరికితే ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఈ ప్రాంతానికి రావాలి, వచ్చి చూడాలి. ఎందువల్లంటే భవిష్యత్తులో నిర్వాసితులు ఎవరైనా సరే ఇటువంటి ఇబ్బంది జరగకూడదు. ఇవాళ అనేక అంశాలపైన ఫామ్ హౌస్ల పేరుతో, మన ఫార్మాసిటీయో లేదా ఇంకో పేరుతోనో ఇంకో పేరుతోనో నిర్వాసితులు అవుతున్నారు. ఈ నిర్వాసితులు పడుతున్న ఇబ్బందులు మరొక నిర్వాసితులు పడకుండా ఉండాలంటే వాళ్ళు వచ్చి ఇక్కడ చూడాలి. ఈ అన్ని అంశాలపైన ఇవాళ పరిశీలన చేయడానికి మా రాష్ట్ర జిల్లా కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వంలో మేము అందరం ఇక్కడికి వచ్చాము. ఈ అంశాలపైన ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి మేము తీసుకుని వెళ్తాం. అసెంబ్లీలో కూడా అవకాశం దొరికితే ఈ అంశాలను ప్రస్తావన చేస్తాం. నిర్వాసితులకు స్పష్టమైన విధానం ఉండాలి. వాళ్ళు ఏమైనా భూములు కోల్పోతే ఆ భూములకు ప్రత్యామ్నాయ భూములే చూపెట్టాలి తప్పితే తీసుకెళ్ళి ఎక్కడో పడేసి మీరు ఇచ్చే డబ్బులు కూడా ఇంతవరకు పూర్తిగా వేయకుండా దిక్కుమాలినటువంటి దిక్కులేని వాళ్ళుగా చేయకూడదు. దానిపైన కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తాం.